Kreesthu vijayam అనే మన ఈ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
నిన్ను పోలిన వారెవ్వరు ఎందెందు వెతికినా లేరి ధరణిలో. యేసయ్యా, యేసయ్యా.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువను గూర్చిన వార్త అనగా ఏంటండి? సిలువలో యేసు ప్రభువారు వ్రేలాడదీయబడ్డారు. ఆయన చేతులలో బలమైన మేకులు దిగగొట్టబడ్డాయి. పాదాలలో బారాటి బలమైన శక్తివంతమైన మేకులు దిగగొట్టారు కర్కశంగా. కొరడాలతో కొట్టి హింసించారు. వీపంతా నాగటి సాళ్ళవలే దున్నేశారు. ఏమంటే రక్తసిక్తపు గాయాలతో రక్తపు ముద్దగా ఆయన దేహమంతా మారిపోయింది. సిలువలో ఆయన వ్రేలాడి, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అంటూ తన్ను హింసించి కొట్టి అవమానించి ముఖంపై ఉమ్ము వేసినటువంటి ఆ కర్కశ పాషాణ హృదయులందరి కొరకు తండ్రికి ఆయన విజ్ఞాపన చేశాడండి. సిలువలో రక్తాన్ని ప్రాణాన్ని ఆయన ధారపోశాడండి. తిరిగి ఆయన మరణించాక సమాధి చేయబడి తిరిగి మూడవ దినమందు పునరుత్థానం చెందాడు. మరలా ప్రజలందరికీ ఆయన తను తను కనపరుచుకున్నాడు. తిరిగి ఆయన కొన్ని దినాలు గడిచిన పిమ్మట పరలోకానికి ఎక్కి వెళ్ళారు. ఈ సిలువను గూర్చిన వార్త ప్రతి మనుష్యుడు తెలుసుకోవాలి. తన పాప ప్రాయశ్చిత్తమై సిలువ దగ్గరకు రావాలి. యేసు కార్చిన ఆ సిలువ రక్తంలో తన ఆత్మను శుద్ధి చేసుకోవాలి, తన పాపములను కడిగివేసుకోవాలి. ఆ విధంగా అతడు రక్షించబడతాడు. అందుకే క్రైస్తవులకు సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి. సిలువ, సిలువ గురుతు, సిలువను గూర్చిన సంగతులు క్రైస్తవులకెంతో పరిశుద్ధమైనవి, పవిత్రమైనవి, క్రైస్తవ సమాజానికి శక్తినిచ్చేవిగా ఉన్నాయి. అందుకనే పౌలేమంటున్నాడంటే, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని చూసారా, నశించిపోయేవారికి, లోకంలో కొట్టుకుని పోయేవారికి, విగ్రహారాధన చేసేవారికి, అన్యజనులైనటువంటి వారికి చూసారా, ఇది వెర్రితనముగా ఉంటుందండి. అరే ఏంట్రా బాబు, తెల్లారు లెగిస్తే పాటలు పాడుతూ ఉంటారు, వీధుల్లో తిరుగుతూ ఉంటారు, కరపత్రికలు పంచుతూ ఉంటారు, నమ్మండి, సువార్త నమ్మండి, యేసుని నమ్మండి, రోజు ఇదే గొడవ భజన అనుకుంటూ వెర్రితనముగా భావిస్తారు. ఏమండి, వాళ్ళు ఒక్కొక్కసారి వెర్రోళ్ళై మూర్ఖులై సాతాను చేత వశీకరణ చెంది దాడులు చేస్తారు. అందుకనే సిలువను గూర్చిన వార్త వారికి తెలియదండి, దాని శక్తి వారు ఎరగరండి. For many walk of whom I have told you often and now tell you even weeping that they are the enemies of the cross of Christ. అనేకులు Kreesthu శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. వీరిని గూర్చి మీతో అనేక పర్యాయములు చెప్పి ఇప్పుడును ఏడ్చుచూ చెప్పుచున్నాను. ఆహా, భక్తునికి ఎంత ప్రేమ, దేవుని పట్ల ఎంత అనురాగము, నశించుచున్న ఆత్మల పట్ల ఎంత భారము కలిగి ఈ మాటలు చెప్పేటప్పుడు నేను ఏడుస్తూ ఈ మాటలు మీకు చెప్తున్నాను, నేను అనేకసార్లు ఈ మాటలు మీతో చెప్పాను అంటున్నాడండి భక్త శ్రేష్ఠుడైనటువంటి పౌలు గారు. అనేకులు Kreesthu శిలువకు శత్రువులుగా నడుచుకొనుచున్నారు. ఇంతకుముందు ఏం చెప్పాడండి? రక్షింపబడుచున్న మనకు సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి, మరి అన్యజనులకు వెర్రితనముగా ఉన్నది. అయితే ఇప్పుడు అనేకులు Kreesthu శిలువకు శత్రువులుగా నడుచుకుంటున్నారు, అనేకులు శత్రువులుగా రేపబడుతున్నారు. సాతానుకు సమయం లేదు గనక ప్రజల్ని ప్రేరేపించి తొందర పుట్టించి వారు ఏం చేస్తున్నారో వారికి తెలియకుండా దాడులు చేసేటట్లుగా, కొట్టేటట్లుగా, కేకలేసేటట్లుగా, అరిచేటట్లుగా నానా బీభత్సాలు సృష్టిస్తున్నాడు. ఎందుకంటే మనం కాలాంతంలోకి వచ్చేసామండి. ఈ ఉదయకాలం వేళ ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి నా ప్రియ సోదరి సోదరుడా, ఇంకా నీవు యేసు ప్రభును నమ్మని వ్యక్తివైతే ఆయన్ని నమ్ముకో, నరక శిక్ష నుంచి నువ్వు తప్పించబడతావు. Kreesthu యేసునందున్న వాడికి ఏ శిక్షా విధియు లేదండి. ఆయన సువార్తను నమ్మండి, ఆయన సిలువను గూర్చిన వార్త మీ హృదయంలోకి తీసుకోండి, రక్షణ పొందండి. Now the day of salvation.
ఇదే ఏమండి మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము. వరంగల్ ప్రాంతంలో దేవుని పరిచర్యలో ఉన్నటువంటి ఒక పాస్టర్ గారు వీడియోని నాకు వారు పోస్ట్ చేశారండి. థామస్ గారు అనేటువంటి పాస్టర్ గారు వరంగల్లో సేవ చేస్తున్నారు. ఆయన నాకు పంపినటువంటి క్లిప్స్ను ఇప్పుడు నేను మీకు ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అయితే ఈ సంఘటన ఎక్కడ జరిగింది వారి మాటల్లోనే విందాం.
Welcome to Y7 news. నేను మీ పులిపాటి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పీవీ కాలనీలోని వైఎస్ఆర్ నగర్ గుట్ట మీద ఉన్నాం. ఇక్కడ ఒక కన్స్ట్రక్షన్ నడుస్తుంది అని మనకు అందిన సమాచారం మేరకు మనం ఇక్కడికి వచ్చాము. మనతో మాట్లాడటానికి ఇక్కడ బీజేపీ నాయకులు మణుగూరు మండల పట్టణ అధ్యక్షుడు లింగంపల్లి రమేష్ గారు ఉన్నారు. నమస్తే అండి.
జనారణ్యానికి దూరంగా కాస్తంత విసిరేసినట్టుగా ఉన్న ప్రాంతంలో, ప్రదేశంలో అక్కడ ఏదో కాస్త కొంతమంది కూడుకొని దేవుని మాటలు చెప్పుకుంటూ అక్కడ వీలైతే ఏదైనా ఒక కన్స్ట్రక్షన్ ఏర్పాటు చేసుకొని దేవుని యొక్క పరిచర్య కొనసాగిద్దాం అని వారు భావించినట్లుగా మనకి అర్థమవుతుందండి. ఇప్పుడు తప్పేముందండి? అక్కడేమన్నా రికార్డింగ్ డ్యాన్సులు జరుగుతుంటే, అసాంఘిక కార్యక్రమాలు ఏమన్నా చేస్తూ ఉంటే, అక్కడేమన్నా డ్రగ్ డీలింగ్స్ ఏమన్నా జరుగుతూ ఉంటే, సమాజానికి నష్టంగా, ప్రభుత్వానికి హానికరంగా ఎక్కడన్నా కార్యకలాపాలు చేస్తూ ఉంటే మనం యాక్షన్ తీసుకోవటం ధర్మం, దాని మీద కంప్లైంట్ ఇవ్వటం ధర్మం. లేదు అక్కడ ఏదో ఒక మతానికి సంబంధించి ఒక గుడి కట్టుకున్నారు, ఒక చర్చి రన్ చేస్తున్నారు, ఒక చిన్న మసీదు ఏర్పాటు చేసుకున్నారు, ఇలాగా మతపరమైనటువంటివి ఏదైనా చేసుకుంటే తప్పేంటండి? వీరు ఆ బీజేపీకి సంబంధించిన నాయకుల్లా ఉన్నాడండి ఇతను. లింగంపల్లి రమేష్ గారు మణుగూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అంటూ ఇంట్రడ్యూస్ చేశాడండి ఈ ఛానల్ వ్యక్తి. మనం చూసాము. అది వైఎస్ఆర్ నగర్ గుట్ట, ఆ ప్రాంతంలో ఈ సంఘటన జరిగినట్లుగా మనం చూస్తున్నాము. ఈ బీజేపీ నాయకులు, నేను చెప్తానే ఉంటాను కదండి, వీళ్ళేదో పొద్దాక ఎందుకండి బీజేపీ వాళ్ళ జోలికి వస్తారు, ఎందుకండి ఆర్ఎస్ఎస్ జోలికి వస్తారు అని కొంతమంది పాపం సానుభూతి పరులు సానుభూతిగా మాట్లాడుతూ ఉంటారండి. ఇప్పుడు అసలు ఇతనికి ఏం సంబంధం అండి? బీజేపీ వాడైతే అది పార్టీ పరమైన కార్యకలాపాలు చూసుకోవాలి. ఒకవేళ ఇక్కడ ఏదైనా చట్టవిరుద్ధంగా జరుగుతుంటే అధికారులు ఉన్నారు, పోలీస్ వ్యవస్థ ఉంది, అంతే కదండి. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, ఎంఆర్ఓ గారికి సంబంధించి, లేకపోతే ఎండిఓ గారు, ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటారు. ఇతనికేంటి బాధ ఏమిటి, నాకేం అర్థం కావట్లా. ఇతనికి వచ్చినటువంటి బాధ ఏంటి?
పనిగట్టుకొని కొంతమందిని అక్కడికి తీసుకెళ్ళి ఏదో పాపం ఒక ఛానల్ వాళ్ళని ఎప్పుడో పెట్టుకుని తీసుకెళ్ళి అక్కడ ఏదో ఒక ఇష్యూ చేసి అదేదో మనం జనంలో అబ్బో నేను కూడా ఒక హీరోని అనిపించుకుందాం అనుకున్నట్టున్నాడు ఈ లింగంపల్లి రమేష్ అనేటువంటి వ్యక్తి. ఆ ప్రాంతంలోకి వెళ్ళటం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఒక ఆయన్ని కదిలించడం జరిగింది. అక్కడ డ్యూటీ చేసుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారండి. పాపం ఏదో స్వీపర్ డ్యూటీ, ఏదో చిన్నగా వాచ్మెన్ డ్యూటీ, ఏదో చిన్న చిన్నవి వారు ఏదో దేవుని కృప వల్ల అక్కడ పని చేసుకుంటూ అక్కడ మంచి మాటలు వింటూ అట్లా ఉన్నారండి. ఇతను అక్కడికి ఎంట్రీ ఇచ్చి వాళ్ళని కదిలించుకున్నాడు. సరే, ముందు ఆయన మంచిగానే సమాధానం చెప్పాడండి. ఆ వీడియో ఏంటో మీరు చూడండి. చాలా సైలెంట్గా నెమ్మదిగా ముట్టి ముట్టనట్లుగా చిన్నగా సమాధానం చెప్పాడు.
చర్చిలు కట్టడం రకరకాలుగా చేస్తాను. ఎక్కడ మీ పేరు?
భూషణం.
భూషణం. మీ క్యాస్ట్?
ఎస్సీ.
ఎస్సీ. మరి కన్వర్ట్ సర్టిఫికేట్ తీసుకున్నారా?
లేదు.
అంటే ప్రభుత్వం ఇచ్చే రాయితీలు కావాలి, చర్చిలో పోతారు, హిందువులు ఇచ్చే ప్రసాదాలు అయితే మీకు వద్దు, కన్వర్ట్ సర్టిఫికేట్ మటుకు తీసుకోరు. అంటే మాకు రావాల్సిన ఉద్యోగాలలో మీరు అట్లనే ఉంటూ మతం మారి ఉద్యోగాలు దొబ్బుతారు, వచ్చే లోన్లు దొబ్బుతారు, అంతేనా? తెలుసా మీకు చర్చికి పోతే కన్వర్ట్ కావాలి, సర్టిఫికేట్ మారుద్దని తెలుసా?
తెలియదు.
మీ పాస్టర్ చెప్పలేదా? మీ పాస్టర్ పేరేం పేరు?
ఏసురాజు.
యేసు.
రాజు.
గట్టే చెప్పండి కొంచెం.
ఏసురాజు.
ఎక్కడ ఉంటాడు ఆయన?
లోకల్.
లోకలేనా?
అంటే మణుగూరు.
మణుగూరు. ఆయన ఏం కులం తెలియకుండా ఎట్లా ఉంటుందండి?
తెలియదు. మనకు మనం చర్చికి రావటం పోవటం అంతేగాని ఏ కులం అయినా తెలియదు.
ఆ నంబర్ ఇస్తారా?
నాకు అడగలేదు, ఎదరున్నారు వాళ్ళని అడగండి ఇస్తారు.
సరే, మనం పైకి వెళ్ళి చూద్దాం అసలు వీళ్ళ భాగవతం ఏంటో. పైకి వెళ్తే అంతా బయటపడుతుంది.
నీ కులం ఏంటి, నీ క్యాస్ట్ ఏంటి, నువ్వేంటి, నువ్వు చర్చికి వెళ్తావా, చర్చికి వెళ్ళి మా ఉద్యోగాలని పీకేశావు, అసలు నీకు చదువు సంధి ఉందా, చదువు సంధి సరిగ్గా చదివి నువ్వు ఏడిస్తే ఉద్యోగం ఎందుకు రాదు నీకు? మా ఉద్యోగాలన్నీ పీకేశారు, మా ఉద్యోగాలన్నీ ఎస్సీలుగా మీరు తీసుకుంటున్నారు, మీరు చర్చికి వెళ్తున్నారు, మరి బీసీసీ కదా, అది కావాలి ఇది కావాలి అంటూ నోటికొచ్చినట్లుగా మాట్లాడాడండి. ముందు పాప ఓర్చుకున్నాడు, తర్వాత అంటే రెచ్చిపోయాడండి. <laughs> ఆ వీడియో కూడా చూద్దరు కానీ చూపిస్తాను.
ప్రతిమ ఎక్కడ ఉంటారు? ఇదెందుకు కూడుస్తున్నారు
పైకి స్థలం కదండి, పైకి మా దగ్గర ఉన్న దేవుడున్న స్థలం కదండి వస్తుంది.
అమ్మ? దేవుడు ఎవరు పర్మిషన్ ఇచ్చారు పైన పెట్టమని?
ఫాదర్ గారు వచ్చారండి.
ఫాదర్ ఏడి?
నేను రాలేదు.
ఫోన్ చేయండి.
ఇప్పుడు ఫోన్ నెంబర్
ఎంతమంది ఉన్నారు ఇప్పుడు? మీ క్యాస్ట్ ఏంటమ్మా తెలుసు? మీ క్యాస్ట్ ఏంటమ్మా తెలుసు? మీ క్యాస్ట్ ఏంటమ్మా తెలుసుకోవచ్చా?
చెప్పనండి, చెప్పను.
చర్చికి వెళ్ళారు, మరి క్యాస్ట్ మార్చుకున్నారా?
మర్చిపోయినాను అనుకోండి, దాని ఏముంది,
అనుకోండి అంటే కుదరదు కదమ్మా. ఇప్పుడు ఒక ఎస్సీ అయి ఉండొచ్చు, మీరు ఒక ఎస్టీ అయి ఉండొచ్చు, మాకు వచ్చే బెనిఫిట్స్ మీరు పొందుతున్నారు కదా.
నాకేం ఉద్యోగం లేదు కదా.
మీ దేవుని మీద మీకు భక్తి ఉంటే
దేవుడి దగ్గర బెనిఫిట్ ఏంటండి?
ఇప్పుడు మీకు వచ్చే మేమేం పొందుకున్నాం?
అమ్మా,
దేవుడి దగ్గర మేమేం పొందుతున్నామండి?
మీకు వచ్చే ఏం పొందుకున్నాం?
నువ్వు ఒక ఎస్సీ అబ్బా, నువ్వు ఒకటికి రావాల్సిన ఉద్యోగం నువ్వు దొబ్బుతున్నావు,
ఎస్సీ ఏమొచ్చిందో అడక్క తింటాను కదా.
మీ గుళ్ళకి వచ్చి మేమేమన్నా
మాకేమొచ్చింది?
అడక తింటన్నా.
ఎవడిచ్చిండు?
చేస్తున్నామా?
ఎవరిచ్చారు మాకు? ఎవరిచ్చారు?
ఇది ఊడుస్తున్నందుకు మాకేమైనా డబ్బులు ఇస్తున్నారా, లేకపోతే మేము ఏమైనా
సరే,
ఎవరిచ్చారండి?
చేస్తున్నామా?
చేయకూడదమ్మా.
మీరెవరు ఇంతకే?
ఇది ఫారెస్ట్ ల్యాండ్.
ఏమన్నా కులం మీరు ఆ కులం అంటాం, అది మీరు కరెక్ట్ కాదు.
హిందువుగా వచ్చాను నేను ఒక హిందువునమ్మా నేను.
అంత మీరు హిందూ అయి ఉండి మీరు ఇంకో కులాన్ని వ్యతిరేకించి మాట్లాడొద్దు, అది కరెక్ట్ కాదు మీది.
నా దేశం నాశనం అయిపోతా ఉంటే హిందూ ఏమనమ్మా, ఇండియా ఎక్కడమ్మా? ఇండియా భారత్ ఇది.
Christians అని మేము అనలేదండి.
మీరు కరెక్ట్ కాదు సార్. మీరు కులం అయింది, మీరు కులాలు పెట్టంటాం, అది కరెక్ట్ కాదు.
ఒకసారి పైన చూడుకో,
అది
మేమేమైనా పైన కడుతున్నామా, గుళ్ళు కడుతున్నామా, లేకపోతే గోపురాలు కడుతున్నామా అనడానికి?
మీరు అది పెద్ద లక్షలు లక్షలు దొబ్బుతాను.
నడిచే దారి ఊడ్చుకోవడం కూడా తప్పేనా?
ఏంటది?
ఫారెస్ట్
మీ కులం ఏంటి, మీ కులం ఏంటి? అది మీకు రైతులు లేవాయి.
ఎందుకు లేవు?
ఎందుకుంటుందండి?
మరి కులం చెప్పుకోకు.
ఎందుకు చెప్పాలి?
చూశారు కదా, ఇలాగున దిమ్మ తిరిగిపోయేటట్లుగా నోరెత్తకుండా ఏమండి ఈ యొక్క క్రైస్తవుడు నిలదీసి, అసలు కులంతో నీకు సంబంధం ఏంటి, మతంతో నీకు సంబంధం ఏంటి, అసలు నువ్వు మనిషివేనా, ఈ విషయాలు ఎందుకు ఎత్తాలి, ఈ విషయాలతో నీకు సంబంధం ఏంటి, అసలు నువ్వెవరు అంటూ నిలదీశారండి. స్త్రీలు కూడా గొంతు కలిపారండి. చూసారా? అంతే. మరి మనం ఎదురు ప్రశ్నించకపోతే మనల్ని గడగడలాడిస్తారు. ఎదురు తిరగాలి, ఎదురు నిలబడాలి, జవాబు చెప్పాలి.
అయిపోయి.
పిల్లినైనా గదిలో వేసి కొడతా ఉంటే పాపం ముందండి అది తప్పించుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక తప్పించుకునే ప్రయత్నం ఎక్కడ సందు కనపడటం లేదు, తలుపులు వేసాడు, కిటికీలు వేసాడు, ఇక నేను బయటికి వెళ్ళటం లేదు, ఇక నాకు చావే అని ఎప్పుడైతే అది భావిస్తుందో వెంటనే ఆ వ్యక్తి మీద పులిలాగా పంజా విసిరినట్లుగా పులిలాగా మారిపోయి దాడి చేయటం ప్రారంభిస్తుందండి. చూసారా? సేమ్ క్రైస్తవ సమాజం జోలికి రాకండి. మీకు తెలుసో తెలియదో, జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశాన్ని పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రి గారు, మొట్టమొదటి కాలంలో పనిచేసిన ప్రధానమంత్రి గారు, క్రైస్తవులు నిద్రించుచున్న సింహాలు, వారి జోలికి వెళ్ళకండ్రా బాబు అని కొన్ని సంవత్సరాల క్రితమే హిందువులకు వార్న్ చేశాడు ఆయన. మర్చిపోయారా?
ఏమండి? సో క్రైస్తవులు నిద్రించుచున్న సింహాలు, మీకు అర్థమైందా? సాధారణంగా ఎవరి జోలికి వెళ్ళరు, ఎలాంటి హాని చేయరు, తమ పనేదో తాము చేసుకుంటారు, మంచి వార్తను స్ప్రెడ్ చేస్తారు. అది ఇది భరించలేనటువంటి మతోన్మాదులు, దుర్మార్గులు, దుష్టులు, గోండాలు, ఏమండి, ఈ రకరకాల ప్రజలు మా మతమే ఉండాలి భారతదేశంలో, మేము మా మతంలోనే గొప్పతనం ఉంది అంటూ కోతలు కోసేటువంటి వీళ్ళంతా కూడా ఏమండి క్రైస్తవుల జోలుకు వచ్చి ఏదో ఇబ్బంది పెట్టి ఏదో కష్టపెట్టాలంటే ఎంతవరకు సహిస్తారండి? ఛత్తీస్గఢ్లో చర్చి మీదకి వచ్చి ఏకంగా దాడి చేస్తుంటే వాళ్ళు ఎట్లా చూస్తూ ఉంటారండి? ఏమండి, ఆరాధన జరుగుతుంటే, ఆదివారం ఆరాధన జరుగుతుంటే కనీసం 300-400 మంది కలిగినటువంటి ఆ చర్చి పైకి 40-50 మంది కర్రలు ఏదో పట్టుకొని వారి మీదకి వచ్చి కొట్టాలంటే వాళ్ళు ఊరుకుంటారా? అంటే వీళ్ళకి ఏంటండి, వీళ్ళ ధైర్యం ఏంటండి? అక్కడ 400 మంది ఉన్నారు, మనం 40 మంది ఉన్నాం, మనం వెళ్ళి వాళ్ళని గొడవ చేస్తే వాళ్ళు ఊరుకుంటారా, కొడతారు, తిడతారని భయం ఉందా? భయం లేదు. ఎందుకని? క్రైస్తవులు కొట్టరుగా, క్రైస్తవులు క్షమించేస్తారుగా, క్రైస్తవులు బూతులు ఎదురు బూతులు మాట్లాడలేరుగా. ఇది వీరి యొక్క వీక్నెస్ని పట్టుకొని క్రైస్తవుల మీదంటే నోరు పారేసుకోవటం, యేసు ప్రభువును బూతులు తిట్టడం, ఏమండి బూతులు పంచాంగం ఎత్తడం, బూతులు మాట్లాడటం, అబ్బెబ్బెబ్బే వారి నోరు గబ్బు గబ్బండి. అన్నం తింటున్నారు, మరి ఆ నోటితో ఇంకేం తింటున్నారో వాళ్ళకే వదిలేద్దాం. ఇట్లా ధైర్యం చేసి 40 మంది సుమారుగా 50, 40, 50 మంది వచ్చారండి. వస్తే వాళ్ళు ఊరుకుంటారా? ఏమండి తరిమి తరిమి కొట్టుకుంటా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. అర్థమైందా? దెబ్బ దెబ్బకి దయ్యం పరారన్నట్లుగా ఎక్కడ వాడు అక్కడ పరారైపోయారు. క్రైస్తవ సింహాలు, క్రైస్తవులు నిద్రించుచున్న సింహాలన్న మాట అక్షరాల నెరవేరింది. సేమ్ ప్రతి స్టేట్లో కూడా అదే జరగబోతోంది. జాగ్రత్త మతోన్మాదమా. సో కనుక ఈ తర్వాత అండి ఇక్కడ మనం చూస్తుంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతుందండి, సిలువను విరగొట్టేశారండి. అయితే ఆ క్లిప్ అయితే వాళ్ళు తీసినట్టుగా లేరు. సిలువ విరిగి పడిపోయింది. ఆ క్లిప్ అయితే తర్వాత మరి మనం చూడగలుగుతున్నామండి. బహుశా వీళ్ళే కదండి అక్కడ వెళ్ళారు. ఆ పరిస్థితుల్లో వాళ్ళు ఏదో రకరకాలుగా మాట్లాడారు, ఇక్కడ కట్టడానికి వీల్లేదన్నారు, వీళ్ళే విరగొట్టుంటారు. అంటే మనకు సాక్ష్యాధారం లేదు కాబట్టి విరగొట్టుంటారు అంటున్నా. ఖచ్చితంగా వీళ్ళే విరగొట్టారు, మనం నమ్మి తీరాలి ఈ వీడియోని బట్టి, దీన్ని ఆధారం చేసుకొని.
చూసారా, సిలువను క్రైస్తవులు ఎంతో పవిత్రంగా భావిస్తారు, సిలువ గుర్తును ఎంతో ప్రేమిస్తారు, సిలువను గూర్చిన వార్త ఎంతో శక్తివంతమైంది. సిలువ విలువ వీరికి తెలియదు గనక దాన్ని విరగ్గొట్టేశారండి. ఆ మధ్య ఏదో ఆంజనేయుడు బొమ్మ ఉంది, చైన్ విరగ్గొడితే గిలగిల గిలగిల కొట్టుకులాడారు కొంతమంది కదా. మరి వీళ్ళకి సిలువను ఏకంగా ఇరగ్గొట్టి కింద పడేస్తే మరి క్రైస్తవులకి ఎంత బాధ వేస్తుందండి? మరి దీని మీద ఏమి న్యాయం చేస్తారు? ఎవరు న్యాయం చేస్తారు? దీని గురించి ఎవరిని అడగాలి? ఎవరు స్పందించాలి? ఆలోచించండి ఏమండి. కనుక ఇట్లాంటి వాటిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. క్రిస్టియన్ రైట్స్ ఆర్గనైజేషన్ నుండి, ఏపీ స్టేట్ నుండి ఇట్లాంటి దాడులను ఇలాగా చేసేటువంటి కొందరు మతోన్మాదులు బీజేపీ వారు చేస్తున్నటువంటి వాటికి మేము నిరసనను తెలియజేస్తున్నాం. వీటిని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. మీరు కూడా ఖచ్చితంగా కామెంట్ రాయండి. మీకు అర్థమైందా? కామెంట్ రాసి మీ యొక్క ఖండనను గురించి తెలియచేయండి. మీ ఇబ్బంది, మీ బాధ, మీ మనోవేదన ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను ఆశిస్తూ ఈ వార్తా కథనాన్ని మీ దగ్గరికి తెస్తున్నా. ఏమండి, ఇలాగా ఏదో మీరు ఖండించేయటం వల్ల, ఇలాగ వార్తా కథనాలు చూపించటం వల్ల లాభం ఏంటి అని మనసులో కూడా భావించకండి. వీటి వలన ఖచ్చితంగా లాభం ఉంటుంది. మీరు ఈ వైరల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వం దృష్టికి వెళతాయి, అధికారుల దృష్టికి వెళతాయి, పోలీసు వారు కూడా వీటి మీద ఒక లుక్ వేసి పరిశీలన చేస్తారు. సమయం వచ్చినప్పుడు ఇలాంటి వాటి మీద యాక్షన్ తీసుకుంటారు. రెండవది, అసలు మనం ఖండించట్లేదండి, పట్టించుకోవట్లేదండి, ఇలాంటి వార్తలు మనం స్ప్రెడ్ చేయట్లేదండి. అలాంటప్పుడు అవి ఇంకా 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 ప్రబలుతూనే ఉంటాయి. వీటిని మనం బయటికి తీసుకొచ్చి ప్రభుత్వం దృష్టికి తెచ్చినప్పుడు, ప్రజల దృష్టికి తెచ్చినప్పుడు, ప్రజలు మనం చైతన్యవంతులు చేసినప్పుడు ఆటోమేటిక్ ఇలాంటి దాడులు నిలవరించబడతాయి క్రమక్రమంగా. ఇది ఇక్కడ ఉన్నటువంటి బెనిఫిట్, లాభం. కనుక ఏదోనండి వీళ్ళు ఏదో ప్రతి వార్తా కథనం వేస్తారులే, దీనివల్ల ఉపయోగం ఏంటి అని ఎవరు నిరుత్సాహపడకండి. Okay, thank you, God bless you. మన Telugu ప్రజలందరి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఓకే అండి, God bless you. Once again మీ అందరికీ వందనాలు.